అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు స్తంభాల గరువు అండి. గుజ్జనగుళ్ళ, మారుతి నగరు, అలాగే ఈ స్తంభాల గరువు ఇవన్నీ మాకు దగ్గరలో సమీపంలో ఉండేవి అనమాట. అయితే ఈ స్తంభాల గరువు సెంటర్ అనేది మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇలా పట్ట పెద్ద పెద్ద పట్ల పరుచుకొని కూరగాయలేంది ప్రక్కనే చిన్న చిన్న వ్యాపారస్తులు ఈ విధంగా వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారండి. ఇక సాయంకాలం వేళ తీశానమాట ఈ వీడియో అనేది. ఇక మీతో షేర్ చేస్తున్నాను అనమాట అండి. మీ ఇలా స్తంభాల గరువు సెంటర్ అని, గుజ్జనగుళ్ళ సెంటర్ అని, అలాగే మారుతీనగర్ సెంటర్ అని ఇలా ఉంటాయండి. ఇది స్తంభాల గరువు సెంటర్ అనమాట. ఇలా రోడ్డు ప్రక్కనే రోడ్డు మీద కూరగాయలు, జామ పండ్ల బండ్లు, అలాగే మాల్పూరి బండి, అలాగే మనకి బాగా ఇప్పుడు పిల్లలు తినేది అట్రాక్షన్గా ఉండేది ఏంటంటే పానీపూరి బండి అండి. ఇవన్నీ ఎంజాయ్ చేయండి.
కేజీ అరవయ్యా క్యారెట్లు. ఓకే. పచ్చిమిరపకాయలు పావు ఇరవై రూపాయలు. ఓకే. చిక్కుళ్ళమ్మా, ఇత్తనాల చిక్కుళ్ళు, చిక్కుళ్ళు కేజీ అరవై రూపాయలు. ఓకే ఓకే. బాగున్నాయి కూరగాయలు, నవనవలాడుతూ బాగున్నాయి. ఎక్కడి నుంచి వస్తాయమ్మా? నారాకుడూరా? Okay okay. మనకు నారాకుడూరు దగ్గర కాబట్టి కూరగాయలు తాజాగా ఉన్నాయండి, బాగా నవనవలాడుతున్నాయి అన్నమాట. చిక్కుళ్ళు, కాకరకాయలు, బీరలు, దుంపలు, అలాగే క్యాబేజీ, పొట్ల, బెండ, వంగ, బెండ, పచ్చిమిరకాయలు, టమాటా, క్యారెట్, అరటికాయ మొత్తం కూడా ఉన్నాయి. అన్ని సమస్తాట ఆకుకూరలు ఉన్నాయి అన్నమాట. ఇద్దరు భార్య భర్తలు చక్కగా అమ్ముకుంటున్నారు. ఓకే.
ఇదంతా కూడాను స్తంభాల గరువు అండి మొత్తం కూడాను. ఇక్కడ తాటి బెల్లం కాఫీ ఫేమస్ అండి. తాటి బెల్లం కాఫీ అన్నమాట, స్తంభాల గరువు అన్నమాట అండి. ఇదిగోండి తాటి బెల్లం కాఫీ, చూసారా? తాటి బెల్లం కాఫీ బాగా ఫేమస్.
మాల్పూరినండి, చక్కగా చేస్తున్నాడు బాబు. ఇలా స్తంభాల గరువు అనమాట ఇక్కడ బజార్ మీద చక్కగా. ఇదేంటమ్మా పాలకోవానా?
హ్మ్. అవునండి.
పాలకోవా ఇలా పార్సిల్ చేసి పెట్టేశారనమాట. మాల్పూరి అనేది ఇగోండి రెడీ చేసి పెట్టారు, చూసారా చక్కగా. ఇది పాకం అమ్మా.
హ్మ్. మాల్‌పూరికి
ఓకే, ఇదిగో మాల్పూరి పాకం అంటండి. ఇదిగో చక్కగా బాబు చక్కగా తయారు చేస్తున్నాడు. స్తంభాల గారు బజార్ మీద చక్కగా బాగా. ఎంతమ్మా మాల్పూరి?
Twenty rupees.
Twenty rupees. చాలా తక్కువ రేటే నాన్న, నలభై అలా ఉంటుంది బయట. అవును, అటు శంకర విలాస్ దగ్గర నలభై రూపాయలు అలా ఉంటుంది. అవును, చాలా రేటు తక్కువే, సులభంగా రేటు తక్కువలో చేస్తున్నాము. క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు కదా.
ఆ! అవును.
అవును, బాగా అందరికీ అది అందుబాటు ధరల్లో బాగా. చూసారా ఎలా తయారు చేస్తున్నాడు. చిన్న సాయంత్రం ఈవినింగ్ ఎన్నింటి నుంచి ఉంటావమ్మా?
త్రీ నుంచి ఉంటాం మేడం.
త్రీ నుంచి ఉంటావు.
ఆ!
ఓకే ఓకే, సాయంత్రం టెన్ వరకు ఉంటుందా?
సరే.
టెన్ వరకు ఉంటుంది అండి. ఓకే, చూసారా మాల్పూరి. మాల్పూరి అంటే అందరికి ఇష్టమే. క్యాటరింగ్లో ఆర్డర్ కూడా ఇస్తారా?
ఆ!
ఆర్డర్ కూడా చేస్తారటండి చక్కగా. బాగా కోవా కూడా పెట్టుకున్నారు చక్కగా.
సరే సరే.
ఓకే, చాలా కష్టపడుతున్నావు నాన్న, చాలా సంతోషంగా ఉంది నిన్ను చూస్తుంటే చిన్న వయసులోనే. ఆల్ the best అమ్మా.
Thank you madam.
కష్టపడే వాళ్ళు ఎప్పుడైనా సరే అభివృద్ధి చెందుతారు, కష్టే ఫలే.
Okay madam. Okay.
Okay, thank you నాన్న. ఇదిగోండి తాటి బెల్లం కాఫీ అన్నమాట, చూసారా? ఇదిగోండి స్తంభాల గారు సెంటర్ అనమాట అండి. ఈ హోటలు నిన్నే ఇది ప్రారంభించారనమాట. ఈ హోటలు స్తంభాల గారు మెయిన్ రోడ్డు మెయిన్ సెంటర్ అనమాట అండి. ఇదంతా కూడాను వచ్చేవాళ్ళు వెహికల్స్ పోయేవాళ్ళు ఈ విధంగా ఉంటారనమాట. బాగా బిజీ క్రౌడ్ తోటి ఉన్నారు. చూసారా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం అనమాట స్తంభాల గారు ఇక్కడ మొత్తం కూడా మెయిన్ అనమాట అండి. తాటి బెల్లం కాఫీ, అలాగే చిరుధాన్యాల అల్పాహారాలు కూడా ఇక్కడ ఫేమస్ అండి బాగా.
చిరుధాన్యాలు అల్పాహారాలు అన్నమాట. బెల్లం కాఫీ, తాటి బెల్లం కాఫీ ఈ స్తంభాల గరువులో ఇక్కడ ఫేమస్ అన్నమాట బాగా. ఇక్కడ చూసాం కదా ఇక్కడ క్రౌడ్గా ఎలా ఉన్నారు. ఇది నిన్నే ప్రారంభించారండి హోటల్ అనేది. ఇప్పుడే ఇదంతా స్తంభాల గరువు. ఎంత క్రౌడ్ తోటి ఉన్నారో చూసారా. ఎట్లాగమ్మా యాపిల్స్?
కాయ ఫార్టీ రూపీస్ అండి, వంద మూడు.
అమ్మా
కాయ నలభై రూపాయలు, వంద మూడు.
వందకు మూడు. ఓకే. దానిమ్మలమ్మా?
అంతే అండి.
అంతేనమ్మా. ఓకే, బాగా ఫ్రెష్గా ఉన్నాయి కాయలు. ఓకే,
తీసుకోండి.
క్వాలిటీ బాగుంది, బాగున్నాయి అమ్మా. ఎక్కడి నుంచి అమ్మా మీకు పండ్లు వచ్చేది? ఫ్రూట్స్ నారాకుడూరేనా?
మా ఆంటీ బయటికి వెళ్ళారు, వాళ్ళు తీసుకుంటారు.
ఓకే ఓకేనమ్మా, thanks బంగారం.
ఓకే.
ఇలా పక్కనే బాగా షాపులు ఉంటాయండి. మెయిన్ సెంటర్ అన్నమాట ఇక్కడ. ఇక్కడ మనం రామాలయానికి వెళ్ళాం కదా అయ్యప్ప స్వాములకి సేవ చేయటానికి, ఇలా లోపలికి ప్రవేశిస్తే స్తంభాల గరువులోకి వస్తుంది అనమాట అండి. ఇవ్వండి ఈ మూలన ఇక్కడ వచ్చేసేసి మొత్తం కూరగాయలు ఇలా పట్ల పరిచేసి మొత్తం కూడా కూరగాయలు అమ్ముతూ ఉంటారనమాట. చూసారా, దొండలు, వంకాయలు, దోసలు, అలాగే టమాటాలు, దుంపలు, ఆకుకూరలు, పచ్చిమిరపకాయలు, క్యాలీఫ్లవరు, క్యాబేజీ, అలా కాకరకాయలు, చిక్కుళ్ళు, గోడు చిక్కుళ్ళు, సొరకాయలు, అన్ని రకాలు మొత్తం ఉన్నాయండి. చూసారా ఎలా ఉన్నాయో. ఇదిగోండి మొత్తం కూడా.
టమాటాలు కేజీ ముప్పై.
టమాటాలు ఎట్లాగమ్మా? టమాటాలకి కేజీ ముప్పై రూపాయలు.
టమాటాలు కేజీ ముప్పై రూపాయలు.
దోసలు?
దోసలు కేజీ నలభై రూపాయలు అండి.
ఆహా, దొండలు యాభై రూపాయలు.
యాభై రూపాయలు అండి.
క్యారెట్లమ్మా
క్యారెట్ క్యారెట్ కేజీ ఎనభై అండి.
ఎనభై రూపాయలు. క్యాలీఫ్లవరు, కార కాకరకాయ, బెండలు అన్నీ కూడా ఆ విధంగా ఉంటాయండి. మొత్తం కూరగాయలు ఇలా పట్ట మీద పరుచుకొని ఈ విధంగా అమ్ముతున్నారు అనమాట. చూసారా, ఆకుకూరలు మొత్తం కూడా. సో బెండలు ఎట్లాగమ్మా? బెండలు ఎట్లాగా?
అర కేజీ ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు అర కేజీ. బాగా నవనవలాడుతున్నాయి. నారాకోడూరేనా? నారాకోడూరేగా? Okay okay. Capsicum, చిక్కుళ్ళు అన్నీ ఉన్నాయి కదా మొత్తం కూడా. చూసారా, ఇక్కడ పూలు ఉన్నాయండి.
మీకేమైనా చూడండి బాబు, మీకేమైనా అదే వాళ్ళందరూ లగ్గాలు ఉన్నాయి.
పూలు ఎంతండి మూర? బంతి పది రూపాయలు.
పది రూపాయలు.
ఇవి చామంతులు
యాభై గ్రాములు ఇరవై రూపాయలు.
యాభై గ్రాములు. ఇవి కాగడ మల్లెలు Okay okay.
ఇరవై రూపాయలు.
ఇదిగోండి తాటి బెల్లం కాఫీ, చిరుధాన్యాలు, అల్పాహారాలు ఇటు అనమాట. ఇదంతా స్తంభాల గరువు సెంటర్ అండి. ఇదంతా కూడాను ఈ ఏరియా అంతా కూడాను మొత్తం కూడాను చూసారా. ఇంకా వెహికల్స్, కార్లు, ఇక ఎంత రద్దీగా ఉన్నదో, ఎంత క్రౌడ్గా ఉన్నదో నైట్ వేళ జిగేలు జిగేలు అంటూ ఉంటుంది. ఇక్కడ కూరగాయలు ఈ విధంగా. మనము అప్పుడు అయ్యప్ప స్వాములకి చూసామా, ఇరవై తొమ్మిది తోటి అయిపోయిందండి. ఆ రామాలయం వెళ్ళాం కదా అయ్యప్పల సేవ కోసం, ఇటు నుంచి వెళ్తాం అనమాట. ఇటు స్తంభాల గారు తాత దగ్గరికి వెళ్దాము. జాంకాయలు ఎంత ఇక్కడ? జాంకాయలు ఎంత అయ్యా?
ఈ వంద పది అమ్మ, వంద పన్నెండు.
వందకు ప పది, ఇవి వందకు పన్నెండు. రేగిపళ్ళు
ఈ కేజీ ఎనభై రూపాయలు.
కేజీ ఎనభై రూపాయలు.
కేజీ వంద.
ఇవి వంద.
వంద.
ఓకే, కేజీ వంద. ఆహా, పెద్ద పెద్దవి. Okay okay okay. చూసాం కదండి జాంకాయలు ఈయన కాడ బాగుంటాయి అన్నమాట. ఇక్కడ తీసుకుంటాం ఎప్పుడు కూడా, బాగుంటాయి జాంకాయలు. పానీపూరి
పాములు పాములు
ఇక్కడ ఈ కార్నర్లో పానీపూరి బండి ఉన్నదన్నమాట. ఫేమస్ అన్నమాట బాగా ఇక్కడ పానీపూరి బండి. మొత్తం కూడా ఇక్కడ చాట్ మసాలా ఈ బాబు తయారు చేస్తున్నాడు చక్కగా. చూసారా ఎంత క్రమశిక్షణగా వేస్తున్నారు, ఎంత చక్కగాను పర్ఫెక్ట్గా వేస్తున్నాడు అన్నిట్లో కూడా. చాట్ మసాలాలు అన్నీ ప్రిపేర్ తయారు చేసి పెట్టుకున్నాడు చక్కగా. ఎంత కష్టపడుతున్నాడో చూసారా. పప్పు అనేది అలా ఉడకబెట్టేసుకొని పెట్టుకుంటారండి ముందుగానే. ఎంత చక్కగా పెట్టుకున్నాడు.
అదేంటమ్మా?
స్వీట్.
స్వీటు. ఏం స్వీట్ నాన్న?
అదే మామూలుగానే మామూలు స్వీట్.
మామూలు స్వీటే. ఆహా! ఈ ఉల్లిపాయలు వేస్తున్నాడు. ఈ పానీపూరి అంటే ఈ జనరేషన్కి ఎంత ప్రాణమో ఎంత ఇష్టమోనండి. ఇదేంటి కారపూసమ్మా?
కారం.
ఓకే ఓకే. అట్రాక్ట్ అవుతారనమాట పానీపూరికి, అయస్కాంతం లాగా అట్రాక్ట్ అవుతారు, అయస్కాంతం అయిపోతారనమాట.
ఏమన్నా మన ఎందుకు అడుగుతాడు?
పానీపూరి అంటే అంత ఇష్టం. దీన్ని ఏమంటారమ్మా?
పెరుగు పూరి అంటారు.
పెరుగు పెరుగు పూరి.
పెరుగు పూరి.
ఓకే బంగారం. ఓకే.
అరే
ఆ ప్లేట్ అటు, ఈ ప్లేట్ అటు. ఓకే. పానీపూరి తయారు చేస్తున్నాడు అబ్బాయి. టమాటా సన్నగా తరుగుతున్నాడు చూసారా చక్కగా. ఎంత నైపుణ్యంతో ఎంత కళగా తయారు చేస్తారు, ఎంత రుచిగా కమ్మగా తయారు చేస్తారు చక్కగా. ఐదే ఐదు నిమిషాల్లో అప్పుడప్పుడే గరం గరంగా తయారు చేస్తారు. చక్క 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 చక్క. పప్పు నీళ్ళండి అవి, ఆల్రెడీ పప్పు నీళ్ళమ్మ అవి.
మామూలుగా చింతపండు నీళ్ళు.
అదే ఇదేమో చాట్ మసాలానా?
కావాలి.
ఓకే. పానీపూరి అందరికి ఎంత ఇష్టమోనండి. సాయంకాలం వేళల్లో ఈ చలికాలంలో బాగా ఇక్కడికి వచ్చేస్తారనమాట. దీంట్లో ఎంత అమృతంగా ఉంటుందో, అమృతమే అమృతమేనమ్మా. బాగుంటుందా?
బాగుంటుంది.
డైలీ వస్తారా?
డైలీ.
డైలీ వస్తారు. అది తినకపోతే నిద్ర పట్టదా కదా?
అవును.
పిల్లలందరికీ కూడా బాగా ఇష్టం అండి పానీపూరి. ఇది రీసెంట్గా ఈ మధ్య వచ్చిందండి. మరి ఏ రాష్ట్రంలో కానీ తిండి?
మాదా ఉత్తరప్రదేశ్, యూపీ,
ఉత్తరప్రదేశ్. ఓకే, ఉత్తరప్రదేశ్ అనమాట. మనకి లేదు ఇది. చూసారా? దీని ఏమంటారమ్మా?
పాబాజీ.
పావు బాజీ. చూసారా? చక్కగా బాగా తయారైపోయింది, గుమగుమలాడిపోతుంది అనమాట.
అది కూడా పప్పులో నీళ్ళు. ఈ దుంపలు కూడా ఇలా పెట్టేసుకున్నాడు అంటే ఉడకబెట్టేసుకొని పెట్టుకున్నాడు దుంపలు కూడా. ఇప్పుడు ఏంటిది?
Bread
bread. Okay. స్తంభాల గారు మెయిన్ సెంటర్ అండి, కార్నరు. ఇక్కడ ఇందిరాగాంధీ బొమ్మ అలాగే రాజీవ్ గాంధీ బొమ్మ ఉన్నారు. ఇక్కడేమో జాంకాయల తాత ఉన్నాడు. ఈ తాత ప్రక్కనే సాయంకాలం వేళ ఎప్పుడు కూడా ఉంటుందన్నమాట. సాయంకాలం ఎన్నింటి దాకా ఉంటావు నాన్న? సాయంకాలం ఎన్నింటి వరకు ఉంటావమ్మా?
సాయంత్రం పది అయితే మేడం.
పదింటి దాకా. ఈవినింగ్ ఎన్నింటి నుంచి స్టార్ట్ చేస్తావు?
రెండింటికల్లా.
మధ్యాహ్నం రెండింటి నుంచే స్టార్ట్ చేస్తావు. ఓకే
మధ్యాహ్నం రెండింటికల్లా.
ఓకే నాన్న, మధ్యాహ్నం రెండింటి దగ్గర నుంచి సాయంకాలం రాత్రి పదింటి వరకు ఉంటాడంటండి ఈ బాబు. ఎంత కష్టపడుతున్నాడు. తలకి కూడా జుట్టు పడకుండా చక్కగా కవర్ వేసుకున్నాడు నీట్గా. కష్టపడే వాళ్ళంటే మనకి ఎంతో ఇష్టం కదండి. సోమరిపోతుల్లాగా తిని తిరగకుండా ఈ వయసులో కష్టపడుతున్నాడు అనమాట. అదిగోండి అలా పెట్టేశాడు. వాటికి స్పూన్లు అరేంజ్ చేశాడు చక్కగా. ఇదిగోండి ఇది ఇట్రా నాన్న, ఇదిగో.
ఇదిగోండి కూర్చోండి.
ఎలా ఉంది నాన్న? బాగుందా? పెట్టుకో, నోట్లో పెట్టుకో, టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో. బాగుందా? అమృతమే కదా. <laughs> ఓకే, ఎంజాయ్ చేయండి. Very good. All the best అమ్మా. Thanks, కష్టపడుతున్నా. ఓకే.
చూసాం కదండి స్తంభాలగరువు సెంటర్ అంతా కూడాను. ఇలా రోడ్డు ప్రక్కనే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళ యొక్క జీవన విధానాన్ని జరుపుకుంటూ ఉంటారండి. ఇలా రోడ్డు ప్రక్కనే ఈ విధంగా పానీపూరి బండి బాబు కానీ, అలాగే జామ పండ్ల తాత కానీ, అలాగే మాల్పూరి బండి బాబు కానీ సోమరితనం లేకుండా చిన్న వయసైనా పెద్ద వయసైనా సరే ఎలా వాళ్ళ యొక్క బ్రతుకును బ్రతుకుతున్నారో చూస్తున్నాం కదా. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ విధంగా ఎండలో ఉంటూ వాళ్ళ యొక్క జీవనోపాధి గడుపుతూ ఉంటారండి. చూసాం కదా. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరువకండి. మరలా రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.